It's the most wonderful time. Hooted, hooted, hooted. Ezekiel saw the wheel. Wheel. Singing hallelujah. Singing hallelujah.
Hello, అందరు బాగున్నారా? దేవుడు అద్భుతాలు ఆశ్చర్యాలు జరిగించేవాడు. ఆయన మన విశ్వాసాన్ని బలపరిచేవాడు. ఆయన మన సందేహాల్ని తీర్చేవాడు. దీని గురించి మనం నేర్చుకుందాం. Are you ready? Let's go.
ప్రార్థన చేసుకుని కార్యక్రమంని ప్రారంభించుకుందాం. దేవా, నీకే వందనాలు స్తోత్రాలైనా. ఈరోజు కార్యక్రమంలో అంతట్లో మీరే తోడైండి నడిపించండి అయినా. పాటల ద్వారా మీరు మహిమపరచబడండి అయినా. వాక్యంతో మాతో మాట్లాడండి అయినా. ఈ కార్యక్రమం అంతట్లో మీరు మాకు తోడై ఉండి మీ జ్ఞానంతో మమ్మల్ని నడిపించండి అయినా. ఈ చిన్ని ప్రార్థన యేసునామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord, hallelujah. అందరు బాగున్నారా? లాస్ట్ టైం మనం బాప్తిస్మం ఇచ్చి యోహాన్ గురించి నేర్చుకున్నాం కదా. ఈరోజు అతని గురించి ఇంకొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. నైనను అన్న గ్రామంలో ఒక విధవరాలు ఉండేది. ఆమెకు ఒకే ఒక కుమారుడు ఉన్నాడు. అతడు చనిపోతాడనమాట. అప్పుడు ఆమెతో పాటు అక్కడున్న ప్రజలందరూ దుఃఖంతో ఉంటారు. అప్పుడు యేసు ప్రభు ఆమెను చూచి కనికరపడి ఏడవద్దమ్మా అని చెప్పి పాడిని ముట్టి ఆ యవనస్తుణ్ణి చిన్నవాడా లెమ్ము అని లేపుతారు. ఈ విషయం యోహాను శిష్యులు బాప్తిస్మమిచ్చి యోహాను దగ్గరికి వెళ్ళి చెప్తారు. అప్పుడు బాప్తిస్మమిచ్చి యోహాను చెరసాల్లో ఉంటాడనమాట. ఎందుకంటే అతను రాజైన హేరోదు చేసిన పాపంని ఖండించడం వల్ల హేరోదు రాజు అతన్ని చెరసాల్లో వేసేస్తారు. అప్పుడు బాప్తిస్మం ఇచ్చి యోహాను ఇద్దరు శిష్యుల్ని యేసు ప్రభు దగ్గర పంపించి, రాబోవాడు నీవేనా, మేము మరి ఒకని కోసం కనిపెట్టవలనా అని అడగమని చెప్తారు. ఈ మాట అవిశ్వాసం కాదు, సందేహం అన్నమాట. ఎందుకంటే ఇంతకు ముందే బాప్తిస్మం ఇచ్చి యోహాను యేసు ప్రభు గురించి చెప్తూ యేసు ప్రభు అగ్నితోనూ పరిశుద్ధాత్మతోనూ బాప్తిస్మం ఇస్తారని చెప్తారు. ఇంకా యేసు ప్రభు తీర్పు తీర్చబోతున్నాడని ప్రకటిస్తాడు. కానీ చూస్తే యేసు ప్రభు ఒక బోధ ప్రేమ కనికరంతో కూడి ఉంది. కనికరంతో అనేక మందిని స్వస్థపరుస్తున్నారు. అందుకే బాప్తిస్మం ఇచ్చి యోహానికి సందేహం వచ్చింది. అప్పుడు యేసు ప్రభు యెషయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం ఒకటి రెండు వచనాలు, అరవై ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఉన్న మెస్సయ ప్రవచనం ఒక నెరవేర్పు చూపిస్తూ ఆ గడియలోనే రోగములను, బాధలను, అపవిత్రాత్మలను గల అనేక మందిని స్వస్థపరిచి చాలా మంది గుడ్డివారికి కంటి చూపు దయచేస్తారు. ఆ శిష్యుల్ని కన్న వాటిని విన్న వాటిని యోహాను దగ్గరికి వెళ్ళి చెప్పమని చెప్తారు. గ్రుడ్డి వారు చూపు పొందుచున్నారు, కుంటి వారు నడుచుచున్నారు, కుష్టి వ్యాధి గలవారు శుద్ధులగుచున్నారు, చెవిటి వారు వినుచున్నారు, బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది, చనిపోయిన వారు లేపబడుచున్నారు. నా విషయమై అభ్యంతరం పడని వాడు ధన్యుడని వారికి ఉత్తరం ఇస్తారు. ఇలా యేసు ప్రభు లేఖనాల ద్వారా బాప్తిస్మమిచ్చి యోహాను సందేహం తీరుస్తారు. మనం కూడా శుద్ధ హృదయంతో, సరి అయిన హృదయంతో యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి మనకు వచ్చే సందేహాలన్నీ చెప్తే యేసు ప్రభు వాక్యం ద్వారా, లేఖనాల ద్వారా వాటిని తీరుస్తారు. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత యేసు ప్రభు బాప్తిస్మమిచ్చి యోహాన్ని పొగుడుతూ ఇలా చెప్తారు, మీరు అరణ్యంలోకి ఏమి చూడవెళ్ళిరి? ప్రవక్తనా? కానీ ప్రవక్త కన్నా గొప్పవాణ్ణి అని మీతో చెప్పుచున్నాను. Behold, I send a messenger before your face, he will prepare your way before you. ఇదిగో నేను నీ ఎదుట ఒక దూతను పంపుచున్నాను, అతడు నీ ముందర నీ మార్గమును సిద్ధపరచును అని ఎవని గూర్చి వ్రాయబడెనో అతడే ఈ యోహాను. స్త్రీలు కనిన వారిలో యోహాను కంటే గొప్పవాడు ఎవడునూ లేడు. అయినను దేవుని రాజ్యంలో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడని మీతో చెప్పుచున్నాను. కాబట్టి ఇక్కడ యేసు ప్రభువు తన మార్గాన్ని సిద్ధపరచడానికి బాప్తిస్మమిచ్చి యోహాను వచ్చాడని మరి ఒక్కసారి చెప్తున్నారు. స్త్రీలు కనిన వారిలో గొప్పవాడు ఎవడునూ లేడు, కానీ పరలోక రాజ్యానికి ఎవరైతే వెళ్తారో వాళ్ళు ఇంకా గొప్పవాళ్ళు. ఈ భూమి మీద చాలా మంది గొప్పవారు ఉన్నారు, కానీ ఎవరైతే యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడి ఆయన మరణ పునరుద్ధానం ద్వారా పరలోక రాజ్యానికి చేరుతారో వాళ్ళు ఇంకా గొప్పవాళ్ళు అన్నమాట. కాబట్టి మనం అందరం యేసుక్రీస్తుని నమ్మి ఆయన నామంలో బాప్తిస్మం తీసుకొని రక్షణ తీసుకొని పరలోక రాజ్యానికి చేరుదాం. చాలా మంది పాపులు సుంకర్లు బాప్తిస్మం తీసుకుంటారు, కానీ పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు అంటే లాయర్స్ వారి స్వనీతి వల్ల బాప్తిస్మం తీసుకోరు. వీళ్ళ గురించి యేసుప్రభు ఏం చెప్తున్నారంటే, వీళ్ళు ఏం పని చేయరు, విమర్శ చేయడమే వీళ్ళ పని. వాళ్ళు ఏం విమర్శిస్తారంటే, బాప్తిస్మం ఇచ్చి యోహాను రొట్టె తినకయు ద్రాక్షారసం త్రాగకయు ఉండెను గనుక అతడు దయ్యములు పట్టినవాడు అని చెప్తారు. మనుష్య కుమారుడు తినుచు త్రాగుచు వచ్చెను గనుక వీడు తిండిపోతును మద్యపానియు సుంకరులకును పాపులకును స్నేహితుడని అంటారు. వీళ్ళు యేసు ప్రభు చేసిన కార్యాల్ని అంగీకరించరు. అందరినీ విమర్శ చేయడమే వీళ్ళ పని. కాబట్టి మనం వాళ్ళలాగా ఉండకూడదు. మనం యేసు ప్రభు బోధకు లోబడి రక్షణ పొంది పరలోక రాజ్యానికి వెళ్ళి గొప్ప వాళ్ళం అవుదాం. ఆమెన్.
చిన్న పాప చిన్న బాబు ప్రార్థించు నీవు. చిన్న పాప చిన్న బాబు బైబిల్ పఠించు. చిన్న పాప చిన్న బాబు ప్రార్థించు నీవు. చిన్న పాప చిన్న బాబు బైబిల్ పఠించు. ఆయన కొరకై ఫలింపను, యేసురాజు నిన్ను పిలచుచున్నాడు. ఆయన కొరకై ఫలింపను, యేసురాజు నిన్ను పిలచుచున్నాడు. చిన్న పాప చిన్న బాబు ప్రార్థించు నీవు. చిన్న పాప చిన్న బాబు బైబిల్ పఠించు. చిన్న పాప చిన్న బాబు ప్రార్థించు నీవు. చిన్న పాప చిన్న బాబు బైబిల్ పఠించు. ఆయన కొరకై జీవింపను, యేసురాజు నిన్ను పిలచుచున్నాడు. ఆయన కొరకై జీవింపను, యేసురాజు నిన్ను పిలచుచున్నాడు. చిన్న పాప చిన్న బాబు ప్రార్థించు నీవు. చిన్న పాప చిన్న బాబు బైబిల్ పఠించు. చిన్న పాప చిన్న బాబు ప్రార్థించు నీవు. చిన్న పాప చిన్న బాబు బైబిల్ పఠించు. ఆయన కొరకై ప్రకటింపను, యేసురాజు నిన్ను పిలచుచున్నాడు. ఆయన కొరకై ప్రకటింపను, యేసురాజు నిన్ను పిలచుచున్నాడు. చిన్న పాప చిన్న బాబు ప్రార్థించు నీవు. చిన్న పాప చిన్న బాబు బైబిల్ పఠించు. చిన్న పాప చిన్న బాబు ప్రార్థించు నీవు. చిన్న పాప చిన్న బాబు పఠించు.
Praise the Lord, hallelujah. యేసు ప్రభు ఎంత గొప్పవాడు, ఎంత శక్తిమంతుడు అనేది మనం సువార్తని జాగ్రత్తగా ధ్యానం చేస్తే అర్థమవుతుంది. యేసు ప్రభు గలిలయ సముద్రం ఈదరి నుండి ఆదరికి వెళ్దాము అన్నప్పుడు వాళ్ళు పడవనెక్కి అక్కడి నుండి బయలుదేరుతారు. బయలుదేరినప్పుడు భయంకరమైన గాలి తుఫాను వస్తుంది. పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రయ ఎప్పుడు గలిలయ సముద్రం మీదే ప్రయాణం చేసేవారు. అలాంటిది వాళ్ళు ఎక్కడ చూడలేదు. అప్పుడు వాళ్ళకి చాలా భయం వేస్తుంది. అయితే వాళ్ళు అప్పుడు యేసుప్రభుని లేపి మేము నశించిపోతున్నాము అని చెప్తారు. అప్పుడు యేసుప్రభు గాలి తుఫాన్ను గద్దించి నెమ్మదిగా ఉండమని సెలవిస్తారు. అప్పుడు శిష్యుల్ని యేసుప్రభు మీ విశ్వాసం ఎక్కడా అని అడుగుతారు. మనకి సందేహం వస్తుంది, మీ విశ్వాసం ఎక్కడా అని ఎందుకు యేసుప్రభు అన్నాడు అని. యేసుప్రభు ముందలంతా ఉపమానాలు బోధిస్తా నేర్పిస్తా వచ్చారు. కాబట్టి వినుట వలన విశ్వాసం కలుగుతుంది. కాబట్టి మనం వాక్యం వినిన తర్వాత దేవుడు ఇలాంటి భయంకరమైన సంఘటనల్ని అనుమతిస్తారు. అయితే మనం వాక్యాన్ని బట్టి విశ్వాసంతో ముందరికెళ్తే తప్పకుండా పరిస్థితిని జయిస్తాం. ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే దేవుడు ఈదరి నుండి ఆదరికి వెళ్ళమని ఆజ్ఞాపించారు కాబట్టి తప్పకుండా మనం మన గమ్యానికి చేరుతాము. ఎన్ని తుఫాన్లు, ఎన్ని అడ్డంకాలు వచ్చినా మనం మన గమ్యానికి చేరుతాం. ఎందుకంటే దేవుని మాట మనతో ఉంది కాబట్టి. కాబట్టి జీవితంలో ఎన్ని తుఫాన్లు, ఎన్ని అడ్డంకాలు వచ్చినా వాక్యాన్ని విని బలపడి విశ్వాసంతో దాన్ని జయం పొందుదాం. ఎప్పుడైతే వాళ్ళు గరాసేను అనే ప్రాంతానికి చేరారో అక్కడొకడు అపవిత్రాత్మతో దిగంబరి అయి సమాధుల మధ్యలో తిరుగుతా ఉన్నాడు. అతను తన్ని తను రాళ్లతో కొట్టుకుని గాయాలు చేసుకునేవాడు. చాలాసార్లు అతన్ని ఇనుప సంకెళ్లతో అలాగే చాలా పెద్ద పెద్ద సంకెళ్లతో బంధించినప్పుడు తను వాటిల్ని విప్పుకొని వాటిల్ని ముక్కలు ముక్కలు చేసుకుని పారిపోయేవాడు. బిగ్గరగా కేకలు వేస్తా అరుస్తా ఉండేవాడు. అయితే అప్పుడు యేసుప్రభు దగ్గరకు వచ్చి నమస్కరించి, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేం పని? నన్ను ఇప్పుడే ఇక్కడి నుంచి పంపించేస్తావా అని అడుగుతాడు. అయితే యేసుప్రభు అపవిత్రాత్మ ఈ మనిషిని విడిచిపెట్టి వెళ్ళిపో అని అంటారు. దాని తర్వాత యేసుప్రభు నీ పేరేంటి అని అడుగుతారు.
అయితే యేసుప్రభుకి తెలుసు తనెవరు అనేది, కానీ మనకు తెలవడం కోసం యేసుప్రభు అడుగుతారు. అయితే అదప్పుడు మా పేరు సేన, మేము ఎక్కువ మంది. అయితే రోమా సైన్యంలో ఆరు వేల మంది సైనికుల్ని సేన అని అంటారు. సిక్స్ థౌజండ్ సోల్జర్స్ని లీజియన్ అని అంటారు. అయితే ఆ పవిత్రాత్మ మమ్మల్ని ఇప్పుడే పాతాళంలోనికి పంపించొద్దు, అక్కడ పందిల గుంపు ఉంది, మమ్మల్ని దాంట్లోకి పంపించమని వేడుకుంటుంది. వేడుకున్నప్పుడు యేసుప్రభు వాడికి ఒక అవకాశం ఇస్తారు. అయితే వాడు పందిల గుంపులోకి వెళ్తాడు. అయితే అప్పుడు పందులు, మేమెందుకు మాలోనికి అపవిత్రాత్మను రాణిస్తాము, చావనైనా సస్తాము కానీ మేము అపవిత్రాత్మను మాలోనికి రానివ్వము అని అన్నీ నీటిలో దుంకి చచ్చిపోతాయి. చాలాసార్లు మనకి పందులకున్న జ్ఞానం కూడా ఉండట్లేదు. అయితే మనం దీన్ని జాగ్రత్తగా సరిచేసుకోవాలి. అపవిత్రాత్మలకి మన జీవితంలో అవకాశం ఇవ్వకూడదు. అయితే అపవిత్రాత్మలు మనలోకి ఎట్లా వస్తాయంటే మనలో ఉన్న ఆచారాల్ని బట్టి, మన పద్ధతుల్ని బట్టి వస్తాయి. అప్పుడు ఆ పందుల్ని మేపే వాళ్ళు వాళ్ళ యజమానుల దగ్గరికి వెళ్ళి ఇట్లా అయింది అని చెప్పినప్పుడు ఊర్లో వాళ్ళు, పట్టణంలో వాళ్ళందరూ పరిగెత్తుకుంటా వస్తారు. అయితే ఆ పవిత్రాత్మ పట్టిన వ్యక్తి సరైన విధానంలో బట్టలు వేసుకుని సరైన ఆలోచనతో యేసుప్రభుతో కూర్చోవడం చూసి వాళ్ళందరూ భయపడతారు. ఆ పందుల్ని నష్టపోవడం వల్ల వాళ్ళందరూ భయపడి యేసుప్రభు ఉంటే మనం వ్యాపారం అంతా నష్టపోతామని చెప్పి యేసుప్రభుని అక్కడి నుండి వెళ్ళిపోమని బ్రతిమాలుకుంటారు. అయితే యేసుప్రభు బయలుదేరుతా అంటే అపవిత్రాత్మ పట్టిన వ్యక్తి నేను కూడా నీతో వస్తాను అని అంటారు. అయితే అప్పుడు యేసుప్రభు కాదు, నువ్వు నీ కొరకు దేవుడు చేసిన గొప్ప కార్యంని నీ బంధువులతో, నీ మిత్రులతో, నీ కుటుంబంతో చెప్పమని చెప్తారు. సో అతను ఆ పని చేస్తాడు. అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. యేసుప్రభు అక్కడి నుండి వెళ్ళిపోతారు. సో మనం జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ ముగ్గురు వ్యక్తులు అడుగుతారు. మొదటిదేమో అపవిత్రాత్మ నేను ఆ పందిల గుంపులోకి వెళ్ళొచ్చా అని అడుగుతుంది, దానికి ఒప్పుకుంటారు. రెండోదేమో గ్రామస్తులు మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోమనంటే దేవుడు ఒప్పుకుంటారు. కానీ దెయ్యం పట్టిన వ్యక్తి నేను కూడా నీతో రావచ్చా అంటే యేసుప్రభు దానికి అంగీకరించలేదు. ఎందుకు అంగీకరించలేదంటే యేసుప్రభుని అంగీకరించిన వాళ్ళు యేసుప్రభు మాట వాళ్ళు వినాలి, వాళ్ళ మాట యేసుప్రభు కాదు. వాళ్ళు యేసుప్రభుని అంగీకరించలేదు కాబట్టి వాళ్ళకంత ఇంపార్టెన్స్ లేదు. మనం మాత్రము యేసుప్రభు మాటే వినాలి, ఆయన చిత్తంనే నెరవేర్చాలి. అలా వినినప్పుడు అనేక మంది యేసుప్రభు వైపు తిప్పబడతారు. యేసుప్రభు కాలంలో అనేక మందికి సువార్త ప్రకటింపడానికి ఈ వ్యక్తిని దేవుడు వాడుకున్నారు. కాబట్టి మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆశీర్వదింపబడతాము.
ఇంకొక విషయం ఏంటంటే, కుటుంబంతో కలిసి భోజనం చేయకుండా, కుటుంబంతో సహవాసం చేయకుండా ఇలాంటి దురాత్మలన్నీ మనల్ని ఐసోలేట్ చేసేస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ దెయ్యాల కార్యాలు. మనం దీన్ని జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకుని కుటుంబంతో సమయాన్ని గడిపి, కుటుంబంతో భోజనం చేసి, కుటుంబంతో సంఘానికి వచ్చి కుటుంబంతో ప్రార్థన చేయాలి. కుటుంబం అందరితో కలిసి సమయం గడపాలనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి మనం ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుని దేవుని ఆశీర్వాదాలు పొందుదాం. God bless you.
Praise the Lord, hallelujah. దేవుడు అద్భుతాలు ఆశ్చర్యాలు చేసే దేవుడు. యేసు ప్రభు పడవెక్కి ఆదరి నుండి ఈదరికి రాగానే యాహేరు సమాజ మందిరపు అధికారి తన కుమార్తె చావడానికి సిద్ధంగా ఉంది కాబట్టి వచ్చి మా అమ్మాయిని స్వస్థపరచమని అడుగుతాడు. ఎట్లా అడుగుతాడంటే మోకరించి మా అమ్మాయిని స్వస్థపరచమని అడుగుతాడు. అప్పుడు యేసుప్రభు వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తా అంటే పన్నెండు సంవత్సరాల నుంచి ఒక ఆమె రక్తస్రావంతో బాధపడతా ఉంది. అనేక మంది వైద్యుల దగ్గరికి వెళ్ళినా ఆవిడకి ఎలాంటి ప్రయోజనం కలగలేదు. అప్పుడు ఆమె యేసుప్రభు గురించి వినింది. ఆయన వస్త్రపు చెంగుని ముట్టుకున్నా గానీ నేను స్వస్థపరచబడతానని నమ్మింది. అప్పుడు ఆయన ప్రయాణం చేసి యాయర్ కుటుంబం దగ్గరికి వెళ్తా అంటే అప్పుడు ఆవిడ వచ్చి యేసుప్రభు చెంగుని ముట్టుకుంటుంది. ఎమ్మటే ఆవిడ రక్తస్రావము ఆగిపోతుంది. అప్పుడు యేసుప్రభు తనలో నుండి మహిమ బయటకు వెళ్ళటం గమనించి అందరికీ తెలియడం కోసం ఎవరు నన్ను ముట్టుకుంది అని అడుగుతారు. అప్పుడు పేతురు ఆయన శిష్యులు అంటారు, అందరు నీ మీద పడుతున్నారు కదా, మరి ఎవరు నన్ను పట్టుకున్నారు అని ఎందుకు అడుగుతున్నావు అని అంటారు. అప్పుడు ఆవిడొచ్చి సాక్ష్యం చెప్తుంది, పన్నెండు సంవత్సరాల నుంచి నేను రక్తస్రావంతో బాధపడుతున్నాను, మిమ్మల్ని ముట్టుకోగానే మీ చెంగుని ముట్టుకోగానే నాకు స్వస్థత వచ్చిందని ఆవిడ సాక్ష్యం చెప్తుంది. అప్పుడు యేసుప్రభు ఆమెతో చెప్తారు, కుమారి నీ విశ్వాసం నేను స్వస్థపరిచింది, సమాధానం కలిగి ఇంటికి వెళ్ళు అని చెప్తారు. అప్పుడు ఆమెకి స్వస్థత కలిగింది, అలానే రక్షణ కూడా వచ్చింది. మీరు జాగ్రత్తగా గమనించండి, చాలా మంది ఆయన మీద పడుతున్నారు, కానీ విశ్వాసంతో దేవుణ్ణి ముట్టుకున్నప్పుడు అప్పుడు దేవుడు ఆమె జీవితంలో కార్యం చేశారు. అలానే దేవుని మందిరంలో కూడా చాలా అద్భుత కార్యాలు జరిగినాయి. చాలా మంది దేవుని మందిరంకి వచ్చి ఏమీ చెప్పలేదు, ప్రార్థన చేసుకున్నారు, ఆయన సన్నిధిలో మొరపెట్టుకున్నారు, దేవుడు వాళ్ళకి సమాధానం ఇచ్చారు, జయం దయచేశారు. అలానే చాలా మంది ఏమీ చెప్పకుండా ఒట్టిగా ప్రార్థన చేయించుకున్నారు పాస్టర్ గారితో. వాళ్ళకి దేవుడు వాళ్ళ సమస్యలో నుంచి విడుదల ఇచ్చారు. కొంతమంది ఒట్టి మంచినీళ్ళు తాగి వెళ్ళి స్వస్థత నొందారు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి మనం చెప్పుకోలేని సమస్యలు చాలా ఉంటాయి. కాబట్టి మనం జాగ్రత్తగా దేవుని వైపు చూద్దాము. అన్నీ చెప్పుకోలేము, కానీ దేవుడికి అన్నీ తెలుసు. ఆయన సన్నిధిలో మనం విశ్వాసంతో మొరపెట్టినప్పుడు ఆయన మనకి స్వస్థతనిస్తారు, ఆరోగ్యాన్ని ఇస్తారు, విడుదలనిస్తారు. ఎలాంటి పరిస్థితులైనా ఎలాంటి బాధలైనా దేవుని సన్నిధిలోకి మనం విశ్వాసంతో వస్తే దేవుడు తప్పకుండా మన హృదయాల్ని బలపరుస్తారు. ఇలాంటి గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరు మన జీవితంలో చూడడానికి అవకాశం ఉంది. యేసు ప్రభు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు. యేసు ప్రభు ఇంకా మాట్లాడుచుండగా యాయర్ కుటుంబం నుంచి ఒక వ్యక్తి యాయర్తో, నీ కుమార్తె చనిపోయింది, బోధకుని ఇంకా బాధ పెట్టమాక అని చెప్పినప్పుడు యేసు ప్రభు యాయర్తో నువ్వు భయపడమాక, నమ్మిక మాత్రం ఉంచని చెప్తారు. అప్పుడు యేసు ప్రభు యోహాను, యాకోబు, పేతురు ముగ్గురిని తీసుకుని వెళ్తారు. అక్కడ అందరూ ఏడుస్తున్నప్పుడు యేసు ప్రభు వాళ్ళతో, మీరు ఎందుకు ఏడుస్తున్నారు, ఆమె చనిపోలేదు పడుకుంది అని చెప్తారు. అప్పుడు వాళ్ళందరూ అపహసించి ఎగతాళి చేస్తారు. అప్పుడు యేసు ప్రభు వీళ్ళందరినీ బయటకు తీసుకుని వెళ్ళిపోమని చెప్తారు. ఎందుకంటే అవిశ్వాసం ఉన్న చోట దేవుని కార్యాలు జరగవు. అప్పుడు అక్కడ యేసుప్రభు, పేతురు, యోహాను, యోహాను సహోదరుడైన యాకోబు మరియు ఆ కుమార్తె తల్లిదండ్రులు మాత్రమే ఉంటారు. అప్పుడు యేసుప్రభు తల్లి తాకుమి అని చెప్తారు. దానికి అర్థం చిన్నదానా లే అని. అప్పుడు ఎమ్మటే ఆమె లేస్తుంది. మీరు జాగ్రత్తగా గమనించారా? ఎమ్మటే రక్తస్రావం ఆగిపోయింది, ఎమ్మటే చనిపోయిన ఆమె లేచింది. అందరూ ఆశ్చర్యపడ్డారు. దేవుడు అద్భుతాలు చేసేవాడు, ఆశ్చర్య కార్యాలు చేసేవాడు. కాబట్టి అందరూ ధైర్యంగా ఉండండి. దేవుడు మన జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేయడానికి ఎంతో ఇష్టపడుతున్నారు. సమస్య ఏంటంటే మన అవిశ్వాసం, మన అపనమ్మకం. కాబట్టి దేవుణ్ణి నమ్ముదాం. అందరం చెప్దామా? యేసుప్రభు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు. నాకు చాలిన దేవుడు నా జీవితంలో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు చేసి నన్ను నడిపించేవాడు. నేను ఆయన మాటే వింటాను. God bless you.
పాటలు బాగున్నాయా? మీరు అందరు నేర్చుకుంటారా? మెసేజెస్ ఎలా ఉన్నాయి? అందరికి అర్థమైనాయా? బాగున్నాయా? ఇప్పుడు ముగింపు ప్రార్థన చేసుకొని కార్యక్రమం ముగించుకుందాం. గొప్ప దేవా, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను దేవా. కిడ్స్ వర్షిప్ని ఇప్పటి వరకు మీరు నడిపించారు దేవా, మీకే వందనాలు దేవా. దేవా, మేము సువార్త గాస్పల్ బుక్స్ ధ్యానించుచుండక దేవా, దేవా మాతో మాట్లాడుతున్నారు దేవా, మీకే వందనాలు దేవా. విత్తబడిన ప్రతి వాక్యం దేవా నూరంతలుగా ఫలించడానికి సహాయం చేయండి దేవా. దేవా, వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు మీరు దర్శించండి దేవా. దేవా, మాలో విశ్వాసం పుట్టించమని ప్రార్థన చేస్తున్నాం దేవా. దేవా, మేమందరం దేవా నీ అడుగుజాడలో నడుస్తూ దేవా పరలోక రాజ్యం వెళ్ళి గొప్ప వాళ్ళుగా ఉండడానికి సహాయం చేయండి దేవా. మీరే మమ్మల్ని అందరినీ కాపు కాచి నడిపించమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
పరలోక ప్రార్థన చేసుకుందాం. Our Father in heaven, hallowed be your name. Your kingdom come, your will be done on earth as it is in heaven. Give us this day our daily bread, and forgive us our debts as we forgive our debtors, and do not lead us into temptation, but deliver us from the evil one. For yours is the kingdom and the power and the glory forever. Amen. Bye bye. See you next week.